హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము శంషాబాద్లో పెద్ద గోల్కొండలో మజార్ బై డైరీ ఫామ్లో ఉన్నాము. ఈ సైజ్ గేదెలు మనకు చూసినట్లయితే ఓన్లీ గుజరాత్లో దొరుకుతాయి. ఒకటి మనకు 1,50,000 కన్నా తక్కువ అయితే దొరుకుతాయి. ఎందుకంటే 20 litres above, 20 to 28 litres milking ఉంది. 2 టైమ్స్ 3 టైమ్స్ చూసుకొని వెళ్ళొచ్చు. యావరేజ్ మిల్క్ వచ్చేసి 20 లీటర్స్ పైనే ఇస్తుంది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఎక్ బార్ సార్ పల్టా వేసుకో చూడండి క్వాలిటీ. ఏక్ మినిట్ రోకో చూడొచ్చు. ఇది ప్యూర్ మనకు గుజరాత్లో భావనగర్, జూనాగఢ్లో దొరుకుతాయి ఇవి. ఇక్కడ స్ట్రక్చర్ కూడా చూసుకోవచ్చు, ఫేస్ స్ట్రక్చర్ కానీ ఇవన్నీ. ఇంకో మెయిన్ అడ్డర్ క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్ అడ్డర్ అని చెప్పొచ్చు. 4 రొమ్ములు దూరంగా ఉన్నాయి. ఇది సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. దీని సైజ్ చూడొచ్చు. ఇది ఇక్కడ ఒక బురి కూడా ఉంది. ఇంకొస్తున్నాయి గేదెలు, టాప్ క్వాలిటీ గేదెలు ఉన్నాయి. హైట్ అండ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఆ స్క్రీన్ నెంబర్కి కాంటాక్ట్ చేసి రావచ్చు. ఇది వచ్చేసి 20 లీటర్స్, ఇది వచ్చేసి మనకు 24 లీటర్, అది 28 లీటర్స్, ఇది 26 లీటర్స్ చూసుకోవచ్చు మీరు. 20 లీటర్ల పైన ఇది ఎందుకు ఇస్తాయంటే జాఫరాబాదీ హయ్యెస్ట్ మిల్క్ ఇచ్చే గేదె. అన్ని గేదెలలో ముర్రా కానీ బన్నీ కానీ జాఫరాబాదీలో జాఫరాబాదీ ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ, ఎక్కువ తింటుంది, ఎక్కువ పాలిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీకు ఓన్లీ పచ్చి మేత మంచి మేత అని కాదు, మీ ఎండుదున్నా పచ్చిదున్నా ఏ మేత కన్నా తొందరగా అలవాటు అవుతుంది. ఇందులో డ్రాబ్యాక్ ఏంటంటే ఈ గేదెలలో ఈ గేదెలు సిక్ కావద్దు. ఒక్కసారి దీనికి ఏదన్నా జ్వరం వచ్చిందంటే లాంగ్ టైం తీసుకుంటుంది జ్వరం తగ్గడానికి. లేకుంటే జ్వరం రాకుండా రాదు మ్యాక్సిమము. ఎందుకంటే ఇది రఫ్ బ్రీడ్, జాఫరాబాద్ అనేది రఫ్ బ్రీడ్. ఒకసారి వస్తే 8 రోజులకు అట్లా తీసుకుంటుంది. అదే ముర్రా అయితే మీకు 3-4 డేస్లో తక్కువ అవుతుంది. కానీ ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే రావు ఇందులో. ఇక్కడ చూడండి దీని క్వాలిటీ చూడండి, ఇది నెంబర్ 1 అని చెప్పొచ్చు. ఫేస్ స్ట్రక్చర్ కానీ ఇంకా మెయిన్ కళ్ళు కూడా చూసుకోవచ్చు. ఇంకా హైట్ చూడండి. ఇలాంటి గేదెలు కావాల్సిన వాళ్ళు ముర్రా తీసుకోవాలా జాఫ్రీ బన్నీ తీసుకోవాలనే వాళ్ళు నేను ఒక్కటే చెప్తాను. ఫస్ట్ మీరు ఏదైనా అవగాహన లేదంటే ముర్రా తీసుకోండి. లేదు మంచి అవగాహన, ఎక్కువ మిల్కింగ్ ఎక్కువ ఫ్యాట్ కావాలి అవగాహన ఉన్న వాళ్ళైతే జాఫరాబాదీ తీసుకోండి. అది జాఫరాబాదీ తీసుకుంటే మీరు 20 లీటర్ల పైన ఉందే తీసుకోవాలి. ఎందుకంటే మీకు అవగాహన తక్కువ ఉన్నా అది 20 లీటర్లు విండొచ్చు. ఎందుకంటే మీకు ఎలాంటి ఫీడ్ మీద అయినా ఇది అలవాటు అవుతుంది. ఎలాంటి ఫీడ్ ఇవ్వండి మీరు, జస్ట్ మీరు పత్తి కల్లి, కంది చున్ని, గోధుమ పొట్టు ఒకటి దీనికి తగినంత ఇచ్చేస్తే గడ్డి ఎంత ఇచ్చినా సరిపోతుంది. ఇంకొకటి చూడండి, స్ట్రక్చర్ మెయిన్ ఇంపార్టెంట్. ఎప్పుడైనా మనం గేదెలు కొనేటప్పుడు రైతులు ఆలోచించాలి. 3 టైమ్స్ మిల్కింగ్ ప్రతి ఎవరి దగ్గర కొంటున్నాము, ఏ గేదె కొంటున్నాం. బీహార్ గేదెలు కాకుండా, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ గేదెలు కాకుండా ఓన్లీ హర్యానా, గుజరాత్, ఇంకొకటి మన గుజరాత్లో కచ్బుజ్ గేదెలు కొనండి. కావాల్సిన వాళ్ళైతే కాంటాక్ట్ చేయండి. Thank you.